నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో 2023 సంవత్సరంలో ధనుర్మాసంలో వచ్చిన సంకటహర చతుర్థి రోజు నేను పూజ అనేది చేసుకున్నాను. శనివారంతో కూడి వచ్చింది కదండి ధనుర్మాసం కూడా మనకి చాలా చాలా విశేషమైన మాసము. అందుకని ఆ రోజు నేను సంకటహర చతుర్థి పూజ అనేది చేసుకున్నాను. ఆ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా నేను గీతల ముగ్గులు అనేవి వేసుకుంటూ ఉన్నానండి. అవి నేను చూపించాను అనమాట స్టార్టింగ్లో. ప్రతిరోజు కూడా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో నాకు వచ్చినట్టుగా గీతల ముగ్గులు అనేవి వేసుకుంటూ ఉన్నాను. ఇంకా వాకిళ్ళు అనేవి కూడా వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో గులాబీ చెట్టుకి ఒక పువ్వు అనేది పూసిందండి. ఈరోజు శనివారము సంకటహర చతుర్థి, చాలా చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు పూజకు ఇంట్లో పూసిన ఈ ఒక్క గులాబీని స్వామివారికి సమర్పిద్దామనేసి కోసుకున్నాను అనమాట. చాలా బాగా విచ్చుకుంది, కుండీల్లో పెట్టింది అయినా కానీ చాలా బాగా వచ్చింది. దసరాలప్పుడు కూడా చాలా పువ్వులు అయితే పూసాయండి. మళ్ళీ తర్వాత చాలా రోజుల తర్వాత ఈరోజు పూసింది. అది కూడా ఈ సంవత్సరంలో చివరి రోజు విఘ్నేశ్వరుడికి ఈ పువ్వుని సమర్పించి రాబోయే సంవత్సరం అంతా కూడా అందరికీ కూడా మంచి జరగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుందామని ఆ పువ్వుని సమర్పించి అలానే కోరుకుని నమస్కారం చేసుకున్నానండి. పూజ అంతా కూడా నేను ఉదయమే చేసుకున్నాను. సాయంత్రం వేళ చేసుకుంటాం. మామూలుగా సంకటహర చతుర్థి అనేది చంద్రోదయ సమయంలో చేసుకోవాలి. కాకపోతే నేను ఈరోజు ఉదయమే చేసేసుకుంటున్నాను. ఈ మధ్యగా ఒక నెల రోజుల నుంచి అంటే 15-20 రోజులుగా కొంచెం ఆరోగ్యం కొంచెం బాగాలేదు. క్లైమేటిక్ చేంజెస్ అనేవి మనకి బాగా వచ్చినాయి కదండి, చలి పెరిగింది. సో అందుకని చలికాలంలో ఉపవాసం ఉండడం చాలా తేలిక. కాకపోతే ఉండలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ట్యాబ్లెట్స్ అవి వేసుకొని జలుబు చేసి ఇబ్బంది పడ్డాను. అందుకని కొంచెము ఉండలేను అన్నప్పుడు ఉండకుండా ఉండడమే మంచిది అని అనుకొని ఉదయమే పూజ చేసుకొని సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకొని స్వామికి చిన్నగా పూజ చేసుకుందామని అనుకున్నాను. ఇంకా భోజనం కూడా చేశాను మధ్యాహ్నము. ఇంకా శనివారము, ప్రతి శనివారము కూడా నేను స్వామివారిని పూజించుకుంటూ ఉంటాను. పిండి దీపారాధన, రావి ఆకులపైన దీపాలు అనేవి వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. మా ఇంటి ఇలవెల్పు కాబట్టి ఆయనకు పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ సంవత్సరం చివరిలో ఇలా వినాయకుడికి ఇంకా వెంకటేశ్వర స్వామికి మా ఇంటి ఇలవేల్పుని పూజించుకోవడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. అందుకని మిస్ అవ్వకుండా పూజ చేసుకోవాలని ఉదయమే చేసేసుకున్నాను. పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నానండి. కావాల్సిన పత్రి అంటే మనం వినాయక చవితికి ఎలా పూజ చేసుకుంటామో అలాగే ఉంటుందన్నమాట సంకటహర చతుర్థి పూజ కూడా. నేను ఇవి సంకటహర చతుర్థి వీడియోలు అనేవి చాలా షేర్ చేశాను. నేను చేసుకున్నవి కొన్ని, అవి కూడా మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా చూడండి. ఎవరైనా చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా చేసుకోవచ్చండి.
మనము ఏ పూజ చేయాలన్నా విఘ్నేశ్వర పూజ చేసుకుంటాము. మనం ఏదైనా పని అనుకొని అందులో ఆటంకాలు అవి ఉంటే అవన్నీ తొలగిపోవాలని విఘ్నేశ్వర ప్రార్థన చేసుకుంటూ పూజలు ఏ పనైనా మొదలు పెడుతూ ఉంటామన్నమాట. అందుకని మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ, ఏదైనా మీరు అనుకున్న పని కానీ, మీరు ఏమైనా కోరికలు కోరుకున్నా కానీ అవన్నీ నెరవేరాలంటే ముందు గణపతి ప్రార్థన చేసుకొని ప్రారంభించుకోండి. అందుకని సంకటహర చతుర్థి వ్రతం అనేది ఆచరించి చూడండి, అవన్నీ కూడా మీకు వచ్చిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఏదైనా మనం ఒకళ్ళు చెప్పామని చేయకూడదండి, ఆచరించి చూసి మనకు నమ్మకం కలిగితేనే చేసుకోవాలన్నమాట. నేను కూడా ఒక సంవత్సరం పాటు చేసుకున్నాను, చాలా ఏళ్ల క్రితం చేసుకున్నాను. 2017-18 ఆ టైంలో స్టార్ట్ చేసి చేసుకున్నానండి. నాకు మంచిగా అనిపించింది. 1 ఇయర్ పాటు ఉదయం అంతా ఉపవాసం ఉండి చంద్రోదయ సమయంలో పూజ చేసుకొని చంద్రదర్శనం చేసుకున్నాకే భోజనం అది చేసేదాన్ని. అలా చేసుకున్నాను ఒక 1 ఇయర్ పాటు. తర్వాత మంగళవారంతో కూడి వచ్చిన సంకటహర చతుర్థి అయితే ఖచ్చితంగా చేసుకునేదాన్ని. ఇంకా కొన్నిసార్లు అయితే ఉపవాసం అది ఉండకపోయినా పూజ అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాను ఎప్పటికీ కూడా, నాకు అవకాశం కుదిరినప్పుడల్లా. ఎందుకంటే మనం ఒకటి ప్రారంభించిన తర్వాత మనం అది వదులుకోవటానికి మన మనసు కూడా ఒప్పుకోదనమాట. మనం అంతా లీనమైపోతాము పూజలో. మనకి ఒక నమ్మకం అనేది కుదురుతుందనమాట ఏదైనా చేసినప్పుడు. అలాగే నాకు అనిపించి నాకు వీలున్నప్పుడల్లా కూడా నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా మనకి పూజ కూడా చాలా తేలికండి. వినాయకుడిని ఆరాధించడం కూడా మనకి అంత ఎక్కువ హడావుడి కూడా అవసరం లేదు. ఆయనకి చిన్న పూజ చేసుకుంటే సరిపోతుంది. పత్రి మన ఇంటి దగ్గర దొరికే పత్రి, పుష్పాలు అవన్నీ వాటితోనే చేసుకున్నా కూడా ఆయన సంతోషం చెంది మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని ఒక చిన్న నమ్మకంతో నేను పూజ అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆయనకి ఎక్కువగా గరిక ఇష్టము. చిన్న ఒక్క గరిక పూస పెట్టినా ఆయనకు సరిపోతుందన్నమాట. ఆ రోజు ఒక పుష్పం, ఒక పత్రము, ఇంకా ఫలం తోయమని చెప్తూ ఉంటారు కదండి. మనం తోచినంత పూజ చేసినా అది కూడా తోచింది భక్తితో చేయాలన్నమాట. చేస్తే స్వామి అనుగ్రహం అనేది తప్పకుండా మన పైన ఉంటుంది. అలాగే నేను ఏ పూజ చేసినా నేను ముందు కొన్నిసార్లు చేసుకొని నేను ఆ పూజ వల్ల నాకు ఫలితం అనేది వస్తుందో రాదో నాకు కొంచెం మనసుకి సంతోషం అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఈ పూజ చేసుకున్నందువల్ల నాకు మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది అని అనుకున్నప్పుడు ఆ పూజను మాత్రం మొదలకుండా నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. అది కూడా ఆరోగ్యం సహకరించినప్పుడే చేసుకుంటాను, లేదంటే చిన్నగా పూజ అనేది మాత్రం తప్పకుండా చేసుకుంటాను. ఇంకా మా ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవడం కూడా నాకు చాలా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఆయనని కూడా నేను నమ్మి చాలా సంవత్సరాలుగా పూజ అనేది చేసుకుంటున్నాను. ప్రతి శనివారము కూడా స్వామికి అభిషేకము, ఇంకా పిండి దీపారాధన, రావి ఆకు పైన దీపారాధన ఇలా చేసుకోవడం, తులసి దళాలతో అర్చన, అంటే ఒక్క తులసి దళం దొరికినా ఆ రోజు స్వామికి సమర్పించుకుంటానన్నమాట.
అసలు అలా ఒక 2 సంవత్సరాలుగా కంటిన్యూగా చేసుకుంటున్నాను స్వామివారిని. శనివారాలు నేను పూజ అనేది చేసుకుంటున్నాను. నాకు కూడా ఎందుకో మనసుకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది. స్వామి ఆరాధన చేసుకున్న రోజైతే చాలా బాగా అనిపిస్తుంది నాకు. అంటే నాకేదో నేను కోరిన కోరికలన్నీ నాకు నెరవేరిపోతాయని కాదండి, మనకి ఏదైనా నెరవేరాలన్నా కూడా మన మనసు అనేది అది స్వీకరించే పరిస్థితిలో ఉండాలి అని నేను అనుకుంటాను. నా మనసుని కొంచెము ఇది చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు పెద్ద పెద్ద కోరికలు నెరవేరాలి అని కోరికలు కోరుకున్న మనకి అవి జరగాలి అని ఉంటే జరుగుతాయి, లేదన్నప్పుడు మనం ఏమి చేయలేము. జరిగినా మనం ఏం చేయలేము, జరగనిదైనా మన వల్ల కాదు, ఏమి చేయడానికి ఇది ఉండదు. కాబట్టి కాకపోతే ఒక నమ్మకం అనేది పెట్టుకొని చేస్తూ ఉంటానన్నమాట. స్వామిని పూజిస్తే మనకి మంచి జరుగుతుంది అని ఒక నమ్మకంతో చేసుకుంటూ ఉంటాను. అది కూడా ఈ సంవత్సరంలో చివరి శనివారం రోజు మనకి అవకాశం కుదిరింది, స్వామిని పూజించుకునే అవకాశం అనేది వచ్చింది. ఇంకా ధనుర్మాసము చాలా చాలా ఇష్టమైన మాసము స్వామికి. ఆ రోజు సంకటహర చతుర్థి కూడా రావడము చాలా మంచిది. కాబట్టి నేను ఉదయము స్వామివారికి ఇలా అభిషేకాలంటే ఏవేవో ద్రవ్యాలు అవన్నీ తెచ్చి చేయాలంటే మనం ప్రతిసారి చేయాలంటే ఒకసారి అనుకుంటాము చేయాలని చేస్తాము, మళ్ళీ తర్వాత కుదరకపోవచ్చు. అందుకని మనకి అందుబాటులో ఉండే ద్రవ్యాలతోనే నేను ప్రతిరోజు కూడా ఏ పూజ చేసినా చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా నాకు కుదిరి నేను తెచ్చుకోగలను అని అనుకుంటే అవన్నీ తెచ్చుకొని చేస్తూ ఉంటాను అనమాట. అందుకని ముందుగా శుద్ధ జలంతో, తర్వాత పాలతో, ఇంకా అన్ని ద్రవ్యాలు మనకి పూజ గదిలో అన్ని ద్రవ్యాలు ఉంటాయి కాబట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, ఇంకా సుగంధ ద్రవ్యాలు అవి కొన్ని ఉంటాయి కాబట్టి అవన్నీ నీళ్ళల్లో కలుపుకొని కొన్ని పుష్పాలు, పత్రాలు అవన్నీ కలిపి అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట. చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకొని ఎక్కడ వాళ్ళని అక్కడ ప్రతిష్ఠించుకొని పూజ అనేది చేసుకుంటాను. ఇలాగే నేను ప్రతి పూజ చేసుకుంటూ ఉంటానండి. హడావుడిగా చెయ్యాలని అనుకున్నా ఒక్కొక్కసారి కుదరదు నాకు. అనుకున్నప్పుడే అసలు కుదరదు. నేను ఏమి అనుకోకుండా చేసిన రోజు అసలు నేను పువ్వులు కూడా తెచ్చుకోలేదు, ఇంట్లో ఒక్క పువ్వు కూడా లేదే అనుకున్నప్పుడు ఏదో ఒకటి నాకు ఆ రూపంలో స్వామివారికి పూజ చేయడానికి ఆ రోజే కొత్తగా ఒక పువ్వులు అమ్మే ఆమె ఇంటికి రావడము, అలా కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న విషయాలు, అరే మనం బయటికి వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాము, భలే వచ్చింది అసలు అని అనిపించింది. ఒక్కొక్కసారి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదన్నమాట. అలా ఆరోగ్యం సహకరించకపోవడం అలా ఉంటుంది. కాకపోతే పూజ ఆ రోజు చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఎలాగా అని అనుకున్నప్పుడు చిన్న చిన్నగా జరుగుతూ ఉంటాయి. అవి వింతల్లాగా అనిపిస్తే ఆ టైంకి స్వామివారే ఏదో మనము కథల్లో చెప్పినట్టుగా ఆయన కావాల్సింది ఆయనే తెచ్చుకుంటారు, మనం ఏమి తీసుకొచ్చి ఇవ్వాలని ఏమి ఉండదు. కాకపోతే మనకి మనసులో ఆ సంకల్పం అనేది ఉండాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, అలాగనమాట. నేను కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న సంఘటనలైనా అలా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వాటినే నేను చాలా పెద్దవిగా భావించి సంతోషిస్తూ ఉంటానండి. చాలామంది ఏదో సిల్లీగా అనిపిస్తుంది కానీ ఎవరికి వాళ్ళు అనుభవించినప్పుడు బాగుంటుందన్నమాట ఆ ఫీలింగ్ అనేది. ఇంకా అభిషేకము అవన్నీ చేసుకున్న తర్వాత శుభ్రంగా తుడిచేసి గంధము కుంకుమతో అలంకరణ అనేది చేసుకున్నాను. ఇంకా ఈ ధనుర్మాసం కాబట్టి ప్రతిరోజు కూడా నేను కృష్ణయ్యకు గోమాతకు అభిషేకం చేసుకుంటూ ఉన్నాను. ఇంకా శివలింగానికి నేను ప్రతిరోజు అభిషేకం చేసుకుంటానండి. ఇంకా ఇవాళ శనివారం కాబట్టి ప్రత్యేకంగా లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి, శివయ్యకు, కృష్ణయ్యకు, గోమాతకు అభిషేకం అనేది. ఇంకా సంకటహర చతుర్థి కాబట్టి నేను తెల్ల జిల్లేడు విగ్రహం అనేది తెచ్చుకున్నాను వినాయక చవితి ముందు. ఆ విగ్రహానికి నా దగ్గర నేను మొదటి నుంచి పూజించుకునే వెండి విగ్రహానికి కూడా ఈరోజు అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. చేసుకొని అందరినీ శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరణ చేసుకొని ఎక్కడ వాళ్ళని అక్కడ ప్రతిష్ఠించుకున్నాను. ఇంకా ఇవాళ శనివారం కాబట్టి ఆంజనేయ స్వామికి కూడా చిన్నగా అభిషేకం అనేది చేసుకున్నాను కదా. ఇలా ప్రతిష్ఠించుకున్న తర్వాత ఇలా ముగ్గులతో అలంకరణ అనేది చేసుకున్నాను. గంధం పసుపు కుంకుమలతో అలంకరించుకొని ముగ్గుని ఇంకా దీపాలు వెలిగించి పూజ అది కూడా చేసుకున్నాను అనమాట. ముందుగా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి హరిద్రా గణపతి పూజ అనేది చేసుకున్నాను. ఆయనకు ధూప దీప నైవేద్యాలు సమర్పించి హారతిచ్చి కదిలించిన తర్వాత ఆయన అనుమతితో నేను వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ప్రతి శనివారము చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ధనుర్మాసంలో చిన్న చిన్నగా మాలలు కట్టి అమ్మవారికి గోదాదేవికి సమర్పించి ఇంకా లక్ష్మీదేవి విగ్రహానికి ఇంకా చిన్నగా ఇత్తడి విగ్రహం ఉందిగా ముత్యాల దండ అనేది వేసుకున్నాను. ఇంకా తిరుప్పావై చదివిన తర్వాత ఆ మాలలను తీసి స్వామివార్లకి సమర్పిస్తూ ఉంటానన్నమాట. అంటే అమ్మవారు గోదాదేవి తను వేసుకున్న మాలను స్వామివారికి శ్రీరంగంలో ఉండే రంగనాథుడికి పంపించేది కదండి తిరుప్పావై పాడుకుంటూ. అలాగే అనమాట భావించి ప్రతిరోజు కూడా తిరుప్పావై చదివిన తర్వాత చిన్న ఆ దండను నేను పూజల గదిలో పెట్టుకున్న విగ్రహాలకి, ఫోటోలకి, వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తూ ఉంటానన్నమాట. ఇది ఇప్పుడు ఒక 3 సంవత్సరాలుగా ఇలా నేను చేసుకుంటూ ఉన్నాను. అమ్మవారికి ఇలా ఏర్పాటు చేసుకొని పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. తిరుప్పావై కూడా నాకు తమిళ్ వచ్చినా కానీ నేను నేర్చుకోలేదండి. కాకపోతే మొబైల్లో పెట్టుకొని ఇప్పుడు మనకి యూట్యూబ్లో షార్ట్స్లో అలా మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు ఏ రోజు ఆ రోజు తిరుప్పావై అనేది పూజ అయిన తర్వాత, అంటే పూజ అర్చన చేసుకున్న తర్వాత తిరుప్పావైని పెట్టుకొని విన్న తర్వాత ఒక 2-3 సార్లు విని, ఒకసారి నేను చదవడం అయితే వచ్చు కాబట్టి చదివి తర్వాత ఆ మాలలను అమ్మవారికి వేసిన మాలను ఫోటోలో గోదాదేవికి వేసింది వెంకటేశ్వర స్వామికి వేసి, లక్ష్మీ అమ్మవారి విగ్రహానికి వేసింది కృష్ణుడికి మట్టి విగ్రహం ఉంది కదండి ఆ విగ్రహానికి వేస్తాను. ఇంకా ముత్యాల దండ లక్ష్మీ అమ్మవారి ఇత్తడి విగ్రహానికి ఉన్నదేమో కృష్ణుడికి వేసి ఇలా అమ్మవారు పాడి అమ్మవారు పంపిస్తారు కదా శ్రీరంగంలో ఉండే రంగనాథుడికి, అలా భావన చేసుకుంటూ మాల అనేది మారుస్తూ ఉంటానండి. ఇదేదో నేను తెల్లవారుజామునే లేచి చేస్తానని కాదండి, ఒక్కొక్క రోజు కుదురుతుంది, ఒక్కొక్క రోజు కుదరదనమాట. చలి కూడా బాగా ఉంది కదండి, చేసినప్పుడు కుదిరినప్పుడు చేసుకుంటాను, లేదంటే నేను ఎప్పుడు చేస్తే అప్పుడు ఇలానే పూజ అనేది ప్రతిరోజు కూడా చేసుకుంటానన్నమాట. ఇంకా గోవింద నామాలు ఇవన్నీ కూడా తులసి దళాలు స్వామికి సమర్పించడము, అమ్మవారికి పసుపు కుంకుమలతో అర్చన చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆ రోజు చేసుకున్న తర్వాత మనము సంకటహర చతుర్థి కాబట్టి సంకటహర గణపతికి మళ్ళీ చిన్నగా సంకల్పం చెప్పుకొని పూజ అనేది చేసుకోవాలి. స్వామికి కూడా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను సంకటహర చతుర్థి రోజు. అంటే మామూలుగా మనకి ప్రతి నెల 2 చవితులు వస్తాయి. మనం మామూలుగా వినాయక చవితి అమావాస్య తర్వాత వచ్చిన, అంటే శుక్లపక్షంలో వచ్చే చవితి వినాయక చవితి చేసుకుంటాము. కృష్ణపక్షంలో వచ్చే చవితిని మాత్రం ప్రతి నెల వస్తూ ఉంటుంది. అప్పుడు మనము సంకటహర చతుర్థి అని జరుపుకుంటూ ఉంటాము. ఇవి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఈ సంకటహర చతుర్థి చేసుకోవడం అనేది కూడా విఘ్నేశ్వరుడికి చాలా చాలా ఇష్టము. ఇలా ఆయనను ప్రతి నెల మనము ఆరాధించడం అనేది మనకి ఏదైనా ఆటంకాలు, ప్రతిరోజు మనకి ఏదో ఒక పని అనేది ఉంటుంది, ముఖ్యమైన కోరికలు అనేవి ఉంటాయి, ఏదో ఒకటి మనం కోరుకుంటూ ఉంటాము. అలాంటి వాటి నుండి ఏదైనా ఇబ్బందులు అవన్నీ ఉన్నా కానీ స్వామి తొలగిస్తారని చెప్తూ ఉంటారు. పెళ్ళి కావాల్సిన వాళ్ళకి, చదువుకోవాలనుకున్న వాళ్ళకి, పెళ్ళైన తర్వాత పిల్లల కోసము, ఇంకా భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఇంకా ఏమైనా కానీ ప్రతిదీ మన జీవితంలో ఒక సమస్యగా ఉంటుంది ఒక్కొక్కళ్ళకి. ఆ సమస్యలకి ఏదైనా ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగింపజేస్తారనమాట. సంకటాలన్నింటినీ కూడా తొలగిస్తారని ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే వాళ్ళందరికీ కూడా మేలు అనేది జరుగుతుంది. ఏదైనా వ్రతం అండి, ఏ వ్రతమైనా మన జీవిత కాలంలో ఒకసారి చేసుకుంటే స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చని పెద్దవాళ్ళు చెప్పిన మాట. అలాగే నేను చేసుకున్నాను. ఇంకా ఆయనకు కూడా వెదురు బుట్టలో పెట్టి విఘ్నేశ్వరుణ్ణి, అంటే సంకటహర గణపతికి వెదురు బుట్టలో పూజ అనేది చేసుకున్నాను అనమాట. పత్రి అవన్నీ సమర్పించి, ఇంకా గరిక కూడా స్వామివారికి దూర్వాయుగ్మ పూజ అనేది ఉంటుంది, అది కూడా చేసుకున్నాను. ఇంకా అష్టోత్తరం అవి కూడా చదువుకున్నాను అనమాట. ఇలా సంకటహర చతుర్థి రోజు పూజ అనేది చేసుకున్నానండి.
ఇంకా శనివారం కావడంతో వెంకటేశ్వర స్వామికి శంకుచక్ర దీపాలు, ఇంకా 7 దీపాలు అనేవి వెలిగిస్తూ ఉన్నాను స్వామివారికి. నేను సప్త శనివారాల వ్రతం చేసుకున్నప్పటి నుండి ప్రతి శనివారము 7 దీపాలు అనేవి వెలిగిస్తూ ఉన్నాను అనమాట. అంతకుముందు ఒక పిండి దీపారాధన చేసుకుని పూజ అనేది చేసుకునేదాన్ని. అప్పటి నుండి మాత్రం 7 దీపాలు అనేవి స్వామివారికి ఎంతో ఇష్టంగా ఉంటుంది కాబట్టి అందుకని 7 దీపాలు అనేవి వెలిగిస్తూ ఉన్నాను. ఒక పిండి ప్రమిదను ఇంకా 6 మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకున్నాను. నువ్వుల నూనెతో వెలిగించుకున్నాను అనమాట. మిగతా దీపాలన్నీ పిండి ప్రమిదలో మాత్రం ఆవు నెయ్యిని వేసి వెలిగించాను. అంటే మనకి ధూపము దీపము అనే ఉపచారాలు వస్తాయి కదండి. షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మనకి ఈ ఉపచారాలు నైవేద్యము అవన్నీ వస్తాయి అన్నమాట. అప్పుడు ఈ దీపాలన్నీ వెలిగించి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని ఇంకా ఛత్రము చామరము అనే ఉపచారాలు కూడా స్వామివారికి చేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు నైవేద్యంగా నువ్వుల ఉండలు చేశాను. ఇంకా కట్టె పొంగలి, పానకం, వడపప్పు, పాలు, బెల్లము, కొబ్బరికాయ ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించాను అనమాట. ఉండ్రాళ్ళు చేసుకుంటే చేసుకోవచ్చండి, లేదంటే నువ్వుల ఉండలు మాత్రం తప్పకుండా చేసుకోవాలి. వినాయకుడికి సంకటహర చతుర్థికి అవే నైవేద్యంగా పెట్టాలన్నమాట. ఇంకా శనివారంతో వచ్చింది కాబట్టి చాలా చాలా విశేషము ఈరోజు నువ్వులు ఉండలు నైవేద్యం పెట్టడం అనేది. నైవేద్యం, హారతి ఇచ్చి మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని ఈ సంవత్సరానికి పూజ అనేది చేసుకున్నాను. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే మంచిగా మిమ్మల్ని ఆరాధించుకోవాలి, మీ అనుగ్రహం అనేది ఉండాలని, అందరిపైన ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా చల్లగా ఉండాలని విఘ్నేశ్వరుడికి ఇంకా వెంకటేశ్వర స్వామికి
మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. వీడియో నచ్చిందంటే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరిపైన స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.